Tirumala కొండపై భక్తులు ప్రత్యక్షంగా పాల్గొనే ఆర్జిత సేవలైనటువంటి కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల సేవ, సహస్ర దీపాలంకరణ సేవా టికెట్లు డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి కోటా అనేది సెప్టెంబర్ ఇరవై ఒకటి తేదీ ఉదయం పది గంటలకు tirumala tirupati దేవస్థానం అధికారిక వెబ్సైట్ అయినటువంటి tt Devasthanam dot A P dot G O V dot వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. వర్చువల్ సేవా టికెట్లు కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవా టికెట్లు వర్చువల్ సేవా టికెట్లు అనగా ఐదు వందల రూపాయల దర్శనం టికెట్లు అనేవి సెప్టెంబర్ ఇరవై ఒకటి తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు భక్తులు బుక్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటాయి. డిసెంబర్ నెల కోటా సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు అంగప్రదర్శన సేవా టికెట్లు భక్తులు బుక్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటాయండి. ఇవి రోజుకి ఏడు వందల యాభై అంగప్రదర్శన టోకెన్లు ఉంటా టోకెన్లు అనేవి అందుబాటులో ఉంటాయండి. ఒక మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి రెండు అంగప్రదర్శన టోకెన్లు ఇద్దరికి బుక్ చేసుకోవచ్చు. సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు శ్రీవాణి ట్రస్ట్ డోనార్స్ వసతి దర్శనం టికెట్లు అనేవి అందుబాటులో ఉంటాయండి. శ్రీవాణి ట్రస్ట్ అనగా శ్రీవారి ఆలయాల నిర్మాణం. ఈ ట్రస్టుకు పదివేల రూపాయలు డొనేట్ చేసి ఐదు వందల రూపాయల దర్శనమునకు విడిగా చెల్లించి మొత్తం పదివేల ఐదు వందల రూపాయలు చెల్లించి శ్రీవాణి ట్రస్ట్ ద్వారా శ్రీవారిని దర్శనం చేసుకోవచ్చండి. కావున భక్తులు గమనించగలరు. ఈ టికెట్లు ఆన్లైన్లో ఐదు వందల టికెట్లు అందుబాటులో ఉంటాయండి. సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు వయోవృద్ధులు మరియు దివ్యాంగుల దర్శనాలకు సంబంధించినటువంటి టికెట్లు అనేవి అందుబాటులో ఉంటాయండి. ఇవి రోజుకు వెయ్యి టికెట్లు అందుబాటులో ఉంటాయి. ఇవి పూర్తిగా ఉచితమండి. వీటికి డబ్బులేమీ చెల్లించిన అవసరం లేదు. సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు అనేవి డిసెంబర్ నెలకు సంబంధించిన కోటా అనేవి ఆన్లైన్లో భక్తులు బుక్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటాయండి. ఒక మొబైల్ నంబర్ ద్వారా లాగిన్ అయ్యి ఆరు మూడు వందల రూపాయల దర్శనం టికెట్లు బుక్ చేసుకోవచ్చండి. మీకు అంతకన్నా ఎక్కువ దర్శనం టికెట్లు కావాలంటే వేరొక మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి బుక్ చేసుకోవాలి. కావున శ్రీవారి భక్తులు గమనించి మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు బుక్ చేసుకోవచ్చు. సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు tirumala మరియు tirupati అకామిడేషన్ అనేది ఆన్లైన్లో భక్తులు బుక్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటాయండి. తిరుప tirumala అకామిడేషన్ అనేది tirumala కొండ మీద వసతి గదులు అనేవి భక్తుల వద్ద దర్శనం టికెట్లు ఉంటేనే లేదా ఆర్జిత సేవా టికెట్లు ఉంటేనే, మినిమం ఇద్దరికి ఉంటేనే అకామిడేషన్ అనేది బుక్ బుక్ అవుతుందండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు.
tirupati అకామిడేషన్ కొండ క్రింద వసతి అనేది మీ వద్ద దర్శనం టికెట్లు ఉన్నా బుక్ అవుతాయి, దర్శన టికెట్లు లేకపోయిన వారికి కూడా బుక్ అవుతాయండి. రెండు ఆప్షన్లు ఉన్నాయి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు శ్రీవారి సేవ డాట్ tirumala డాట్ ఓఆర్జీ అనే వెబ్సైట్లో tirumala మరియు tirupatiకి సంబంధించినటువంటి శ్రీవారి సేవా కోటా అనేది విడుదలవుతుందండి. కావున ఎవరైతే డిసెంబర్ నెలలో tirumalaలో కానివ్వండి, tirupatiలో కానివ్వండి శ్రీవారి సేవ చేయాలనుకునేవారు సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు బుక్ చేసుకోగలరు. అలాగే నవనీత సేవ సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆన్లైన్లో విడుదలవుతుందండి. నవనీత సేవ అనగా tirumala గోశాలలో చేసేటువంటి సేవ అండి. ఈ సేవకు కేవలం ఆడవారు మాత్రమే అర్హులండి. ముప్పై ఐదు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు మాత్రమే ఈ నవనీత సేవకు అర్హులు. కావున శ్రీవారి సేవకులు గమనించగలరు. సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు నవనీత సేవను బుక్ చేసుకోగలరు. అలాగే పరకామణి సేవ సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంటకు శ్రీవారి సేవకులు బుక్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటుందండి. డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి పరకామణి సేవ కోట అనేది అందుబాటులో ఉంటుంది. పరకామణి సేవ అనగా శ్రీవారి ఆలయంలో హుండీలో భక్తులు సమర్పించేటువంటి కానుకలను, డబ్బులను లెక్కించడం అండి. ఈ సేవకు కేవలం ప్రభుత్వ మరియు ప్రైవేటు ఉద్యోగ బ్యాంకు ఉద్యోగులు మాత్రమే ఈ సేవకు అర్హులండి. కావున శ్రీవారి సేవకులు గమనించగలరు. ఆర్జిత సేవా టికెట్లు లేదా దర్శనం టికెట్లు, రూముల అకామిడేషన్ అనేది tirumala tirupati దేవస్థానం అధికారిక వెబ్సైట్ అయినటువంటి T T Devasthanams dot A P dot G O V dot in వెబ్సైట్లో మాత్రమే భక్తులు బుక్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.